Hello guys, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే బాగానే ఉన్నాము. సో ఏంటక్క కొంచెం రెడీ అయ్యామనుకుంటున్నారా? ఈరోజు మన శ్రీకాకుళం ఒక అన్నయ్య అక్క ఇద్దరు కూడా కపుల్ కేసు అనమాట. ఇద్దరికి జాబ్స్ ఉన్నాయి. సో వాళ్ళ పిల్లలు బర్త్డే ట్విన్స్ అనమాట. వాళ్ళు ఫస్ట్ ఒక బాబు ఉన్నాడు, తర్వాత ట్విన్స్ పుట్టారు. సో ఆ ట్విన్స్ బర్త్డే ఇప్పుడు సెలబ్రేట్ చేస్తున్నారు. సో అందరికీ చెప్పారు. మేము ఈరోజు చుట్టి నుంచి వచ్చాము. ఇంకా ఇంటికి ఇచ్చేసిన తర్వాత, రిపోర్టింగ్ ఇచ్చేసిన తర్వాత ఇంకా నేనైతే ఈవినింగ్ వెళ్తున్నాం మేము. నైట్ టైం అనమాట బర్త్డే పార్టీ. ఇంకా మా వాడు రానని ఏడుస్తున్నాడు. వాడికి సింపుల్ డ్రెస్, నేను సింపుల్ డ్రెస్ వేసుకున్నాము. నేను మెటర్నిటీ లీవ్కి వెళ్ళిపోతాను కదని చెప్పేసి మ్యాక్సిమం ఇప్పుడు ఇంటికి వెళ్ళిన సార్లల్లో కూడా లగేజ్ మ్యాక్సిమం ఖాళీ చేసేస్తాను అనమాట. ఎందుకంటే అవన్నీ ఎవరు మోసుకొని వెళ్తారు ఒకేసారి. ఇక్కడ పెట్టినా కూడా ఇంకా వేరే వాళ్ళకి ఎవరికైనా ఇబ్బంది, అప్పుడు హౌస్ ఖాళీ చేసేస్తామో లేకపోతే ఏదో ఒకటి అవుతుంది కదా. సో లాంగ్ లీవ్ పెడతాం కాబట్టి ఇంక అందుకే మ్యాక్సిమం అన్ని సామాన్లు తీసుకెళ్ళిపోతున్నాను. ఇంకా బట్టలు కూడా మనకు అవసరం ఉండదు కదా సివిల్ డ్రెస్సెస్ అని చెప్పేసి అన్నీ పెట్టేశాను. ఇంకేం లేవు. కాకపోతే ఒక టాప్ మిగిలితే దీని మీదకి నార్మల్గా బ్లాక్ జీన్ ఉంటే అది వేసేసాను. ఇంకా అట్లా వెళ్ళిపోయినాము. నైట్ టైం కదా, ఎవరు చూస్తారులే అంత పర్టికులర్గా, మనము కూడా అంత సింపుల్గానే ఉంటాము, మరి హడావిడి ఏం చెయ్యము. సో వెళ్ళిన తర్వాత ఫొటోస్ అయితే కొన్ని తీసుకున్నాము. ఇంకా మా బాబు నేను ఇంకా రెడ్ కలర్ డ్రెస్ వేసుకుంది కదా ఆ అక్క కూడా శ్రీకాకుళమే. చాలామంది శ్రీకాకుళంలో విజయనగరంలో ఎక్కువ మంది ఉన్నారు.
నెక్స్ట్ తెలంగాణ. ఏదేమైనా సరే సౌత్లో సౌత్ వాళ్ళు మన మా బయట ప్రజెంట్ మా బెటాలియన్లో చాలా ఎక్కువ మందే ఉన్నారు. ఇంకా అన్నయ్య అందరికీ చెప్పాడు, తెలుగు వాళ్ళకి, ఇంకా తమిళనాడు, కేరళ ఎవరు ఉంటారో వాళ్ళందరికీ, ఇంకా దాంతోపాటుగా నార్త్లో అన్ని ఆఫీస్లో చేస్తారు కాబట్టి వాళ్ళందరికీ తెలిసిన అందరికీ చెప్పాడు. ఇంకా మేమైతే కొద్దిసేపు ఇంటి దగ్గర వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ ఇంట్లో కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. తర్వాత పైన అనమాట కేక్ కటింగ్ అవన్నీ కూడా, ఇంకా పైకి వెళ్ళలేదు. సో సింపుల్గానే వెళ్ళిపోయినాను నేనైతే, డ్రెస్సులు ఏం లేక. చూడండి నా వాళ్ళకం ఎలా ఉందో. ఇంకా మన వాళ్ళందరూ తెలుగు వాళ్ళు ఎక్కడ ఉన్న వాళ్ళందరూ ఉన్నా బెడ్ మీద కూర్చున్న అమ్మాయి మా ఒక తమ్ముడు వాళ్ళ వైఫ్ అనమాట. నాకు ఇంతకుముందు రాఖీ కట్టాను వాడికిని, సో వాళ్ళ వైఫ్. ఇంకా వీళ్ళందరూ కూడా మన తెలుగు వాళ్ళే. ఇంకా కాసేపు పిల్లలతో ఆడిపించేసి పైకి మేము కూడా వెళ్ళిపోయినాము. ఇంకా మా ఆయన వీడియో తీస్తున్నాడు అనమాట వెనక నుంచి. ఈ పక్కన పక్కన ఉన్న ఆవిడకి కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది. సో మేము కూడా వీడియో తీసుకోవాలని చెప్పేసి అట్లా అంటుంది. మా ఆయన వీడియో తీస్తుంటే సర్లే సరిపోద్ది ఇంకా ఇచ్చే అని చెప్పేసి నేను ఫోన్ తీసుకుంటున్నాను. ఇంకా నైట్ టైం కదా ఎవరు చూస్తారులే అంత పర్టికులర్గా ఈ పా అని డ్రెస్సు అని చెప్పేసి నేను కూడా సింపుల్గానే వెళ్ళిపోయినాను. మరి ఇంకేం చేస్తామని. ఇదే సింపుల్ డెకరేషన్ అనమాట. ఇక్కడ ముందుకు నిల్చున్నారు చూసారా, లాస్య లక్షిత్ వీళ్ళిద్దరు అనమాట బర్త్డే పిల్లలు. అబ్బాయి బ్లాక్గా ఉంటాడు, అమ్మాయి వైట్గా ఉంటుంది. దేవుడు అలాగే పుట్టించాడు మంచిగా. సో అబ్బాయి ఎలా ఉన్నా పర్వాలేదు, అమ్మాయి కొంచెం బాగుండాలి అదనమాట. ఇంకా హిందీ వాళ్ళ పిల్లలు అయితే అసలు గోల గోల. పిల్లలు బర్త్డే కేక్ కట్ చేసినంత వరకు కూడా ఉండలేదు. ఎందుకంటే బెలూన్స్ పగలగొట్టడానికి అది ఇది ఎంత అల్లరి చేస్తున్నారో తెలీదు.
ఇంకా ఫైనల్గా అయితే లైటింగ్ కూడా ఏంటంటే తక్కువ ఉందన్నమాట. ఒక సైడే పెట్టారు లైట్, తర్వాత వెనక నుంచి ఇంకొక లైట్ పెట్టారు. ఇంకా బుజ్జక్కల పాప అనమాట, చిన్న పాప. సో దానికి కొన్ని ఫొటోస్ తీస్తున్నారు వాళ్ళు. ఇంకా అత్త అత్త అని చెప్పేసి వీళ్ళు అంటారు నన్ను. ఇంకా మా వాడే బర్త్డే గిఫ్ట్స్ అన్నీ తీసుకుంటున్నాడు అనమాట, ఎవరెవరు ఇస్తే వాళ్ళ దగ్గర. ఇంకా మా ఆయన బాబుని ఎత్తుకున్నాడు. జయేష్ వాళ్ళకి అస్సలు ఇంట్రెస్ట్ లేదు, ఇంతమంది జనాలు చూసి భయపడిపోతున్నాడు అనమాట వాడు. వాడికి కూడా పతలాకున్న షర్టే వేసాను, కాటన్ షర్టు. ఇంకా చూడండి జనాలు, హిందీ వాళ్ళు తెలుగు వాళ్ళు అందరూ మిక్స్ అయ్యి ఉన్నాంలేండి. ఇంకా అటు సైడ్ నిల్చున్న వాళ్ళందరూ మేడమ్స్ అనమాట, రెండు వేల ఎనిమిది రెండు వేల ఎనిమిది బ్యాచ్ వాళ్ళు. ఇది కూడా ఇక్కడ చీర కట్టుకుని పువ్వులు పెట్టుకుంది కదా అక్కే పుష్పక్క శ్రీకాకుళము. సో అదనమాట. ఇంకా మేమైతే బర్త్డే కేక్ కటింగ్ ఇవన్నీ అయిపోయిన తర్వాత ఒక side birthday cutting cake cutting అయితే ఇంకొక సైడ్ దర్వాజా ఉంటుంది అనమాట, తలుపు. సో అటు సైడ్ అనమాట. సో అటు సైడ్ ఏంటంటే కిచెన్ ఏరియా అనమాట, అంటే అదే వంట అన్నీ అక్కడ ప్రిపేర్ చేస్తున్నారు. సో కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత అటు సైడ్ ఇటు సైడ్ రెండు సైడ్ కూడా మ్యాట్లు వేసేసి కిందనే తినే తినిపి తిని అదే తినించేసాము. ఇంకా ఫస్ట్ అయితే చిన్నపిల్లలు తినేసారు, తర్వాత ఆడవాళ్ళు, తర్వాత మగవాళ్ళు అట్లా తిన్నామన్నమాట. సో నేనైతే వేగంగా తినేసి వెళ్ళిపోతే బెటర్, బాబుకి తినిపించేసే వచ్చేసాను. మళ్ళీ లేట్ అయితే ఇబ్బంది కదా, బయట అనమాట మేము ఉంటున్నాం కదా, quarters ఉండట్లేదు. quarters ఉంటే ఎంత లేట్ అయినా పర్వాలేదు, కానీ బయట ఉంటున్నాం కాబట్టి వేగంగా వెళ్ళిపోవాలని చెప్పేసి ఇంకా ఫస్ట్ రౌండ్కి మేము కూడా తెలుగు వాళ్ళందరం కూర్చొని తినేసాము. ఇంకా అందరం ఒకేసారి తిన్నాంలేండి, ఎందుకంటే ఎక్కువ స్పేస్ కాబట్టి ఒక సైడ్ తెలుగు వాళ్ళు ఉంటే ఒక సైడ్ హిందీ వాళ్ళు అట్లా తినేసామన్నమాట. ఎవరికి నచ్చిన వాళ్ళు వాళ్ళు అట్లా. సో కేక్ కటింగ్ అంతా అయిపోయిన తర్వాత ఫొటోస్ ఫొటోస్ అనమాట. తెలుగులో కొంతమంది ఫొటోస్ తీసుకున్నారు. సో ఫొటోస్ తీసుకున్న తర్వాత ఈడు మా పక్కన ఉన్న అబ్బాయి అనమాట, ఒక అన్నయ్య బాబు, తెలంగాణ వీళ్ళది. తెలంగాణ వాళ్ళు ఏదైనా వంటలు కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత అర్థమైంది. నేను ఐదో నెలలు కంప్లీట్ అయిపోయినా సరే కిందనే కూర్చుని పోయినాను. లేచినప్పుడు కొంచెం ఇబ్బంది అనిపించింది. ఎవరికి తెలియదు అసలు నేను ప్రెగ్నెంట్ అని. నువ్వు ప్రెగ్నెంటా అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు, అసలు అనిపించలేదు అని చెప్పేసి అంటారు వాళ్ళు. ఇంకొక ఆవిడ ప్రెగ్నెంట్ అయితే హిందీ ఆవిడ, ఆవిడైతే మీదనే కూర్చోంది. బర్త్డే బాయ్ నా పక్కన కూర్చొని తింటున్నాడు అనమాట. ఇంకా వాళ్ళ ఇంకొక అమ్మాయి కూడా, అదే బర్త్డే అమ్మాయి కూడా వచ్చింది తర్వాత, వాళ్ళిద్దరు నా పక్కన కూర్చొని తింటున్నారు. ఇంకా అన్ని వాళ్ళు ప్లేట్లు పెట్టేసి వడ్డిస్తున్నారు అనమాట. చిన్నపిల్లలు తినేది ఉండదు, హడావిడి ఎక్కువ అనమాట. ఇంకా చికెను, మటర్ పన్నీరు, దాంతోపాటుగా జీరా రైస్ అంటే వెజిటేబుల్స్ కూడా వేశారు అందులో. ఇంకా స్వీటు, పూరి ఇవన్నీ బడా చిన్న బడాకన లెక్క అన్నీ పెట్టినారండి. ఇంకా అవన్నీ చేయడం కష్టమే కదా, మన తెలుగు వాళ్ళు అన్ని అందరూ కలిపి చేసుకున్నారు వంటలు. ఇంకెవరికేం చెప్పలేదు. మెస్ నుంచి సామాన్ తీసుకొచ్చి చికెన్ ఎక్కువ తినకూడదని చెప్పేసి కొంచెంగా పెట్టుకున్నాను. ఫస్ట్ గ్రేవీ అయితే వేసుకున్నాను. చికెన్ ముక్కలు అవి ప్రెగ్నెన్సీలో ఈ తినకూడదు కదా ఇవన్నీ, అందుకే ఎక్కువ తినలేదు.